హాయ్ అండి, welcome to Veera's prapancham. ఇంక ఈరోజు బుధవారం అని చెప్పేసి ఇంక నేను ఎగ్స్ అయితే తినకూడదు కదా, తినకూడదు అంటున్నారు కాబట్టి ఎగ్స్ చికెను, ఇంక పొద్దున్న అయితే మటన్ అయితే తీసుకొచ్చారు. మాకు ఇక్కడ ఊళ్ళో దొరుకుతుంది. ఇంకా మటన్ తీసుకొస్తే చపాతీ చేద్దామని చెప్పేసి ఇంక నేను పొద్దున్న అయితే ఇక్కడ మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి. లేదు అంటే ఎగ్ ఆమ్లెట్లు అయితే వేసుకుంటాం. ఇంకే సర్లే తినొద్దు అంటున్నారు కదా అని చెప్పేసి అయితే ఇంకా చపాతీకి అని చెప్పి మటన్ కర్రీ అయితే చేసేసాను. మళ్ళీ మా చిన్నోడు వెళ్ళిపోతే మళ్ళీ వాడేందంటాడులే అని చెప్పేసి ఇంక పొద్దు పొద్దున్నే అయితే ఇంక నేను కర్రీ అయితే చేసేసి టిఫిన్లు అయితే అయిపోయిన తర్వాత ఇంక సరిగా వీడియోస్ తీయడానికి అయితే కుదరట్లేదండి. ఏదో ఒక పని ఊర్లో అయితే తిరగడం కదా, కంగారు కంగారు పనుల్లా ఉంటున్నాయి. ఇంక అందుకని చెప్పేసి సరిగా అయితే తీయట్లేదు. ఇంక నేను కర్రీ అది చేసేసి టిఫిన్లు అవి చేసేసిన తర్వాత మళ్ళీ ఫిష్ అయితే తీసుకొచ్చారు. ఈ రోజు అయితే ఇంకా బుధవారం తర్వాత మళ్ళీ ఎలాగ బుధవారం కర్రీస్ అయితే తెచ్చుకుంటాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే మా పెద్దోడు కూడా వస్తున్నాడండి ఈ రోజు అయితేని. వాడికి కొంచెం పంచాయతీలో ఏవో కాగితాల పని ఏదో ఉందని చెప్పేసి సంతకం పెట్టాలనేసి ఇంక వాడైతే వస్తున్నాడు. ఇంక ఎలాగో వస్తున్నాడు కదా అని చెప్పి నేనైతే ఫిష్ అయితే తెప్పించాను. ఇంకా ఫిష్ అయితే కర్రీ చెయ్యాలి. ఇంక ఈ లోపు అయితే ఇంకా ఈ కర్రీ అది చేసేసి ఇంకా అన్నీ సాయంత్రానికి వస్తాడులేండి. ఎనిమిది తొమ్మిది అలాగా అయిద్ది. మధ్యాహ్నం ఎక్కుతాడు, క్లాసులన్నీ అయిపోయిన తర్వాత అయితే ఎక్కుతాడు, మా సాయంత్రానికి వస్తాడు. ఇంక ఈ లోపు అయితే ఇంక నేను నా పనులన్నీ చేసేసుకుని ఇంక నిన్నంతా ఈ ప్రయాణం పనులు సరిపోయినాయి. మొన్నంతా ఊరెళ్ళి రావడం గురించి నిన్నంతా ఇంక బట్టలు అవి చక్క పెట్టుకోవడం, ఇంకా ఇల్లు గుమ్మాల మళ్ళీ అన్నీ శుభ్రం చేసుకోవడం, ఇంకో ఇలా అయితే సరిపోయింది. ఇంక ఇవాళ అయితే మాత్రం ఇంకా వంట వరకును నాకు ఏంటో జ్వరం వచ్చిన కానీ కళ్ళు తిరుగుతున్నట్టు ఉంటుంది, అసలు ఏం చేయలేకపోతున్నాను. ఇంకా అలా మొత్తానికి ఏదో నెమ్మదిగా అయితే ఇంకా వంట అయితే మొదలు పెట్టేసానండి. కొంచెం చేపల పులుసు అలాగే కొంచెం చేపల ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చారు, ఇంక అందుకని చెప్పేసి ఇగురు కూడా పెడదాంలే అని రేపు పెడదాంలే, ఇంక రేపు ఎలాగ పిల్లలు తింటారు. ఇంక రేపు అయితే మా అమ్మమ్మ నాన్న కూడా వస్తానన్నారు. మా అమ్మ వాళ్ళు ఈసారి అయితే వచ్చారు కానండి, మేము కూడా వెళ్ళలేదు, మేము వెళ్ళలేదు, మా అమ్మ వాళ్ళు కూడా రాలేదు. మా నాన్న అయితే వచ్చి వెళ్తూ ఉంటున్నారు, ఏడు పట్టుకొస్తున్నారు. ఇంకా అందుకని సరే కొన్ని రేపు వండుదాంలే, ఒక ఎక్కువ వండేసుకున్న కాడి నుంచి మళ్ళీ అవుతా అవ్వో అని చెప్పేసి ఇంక నేనైతే కొన్ని ముక్కలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంక మా కిరణ్ అయితే వాళ్ళ పెద్దమ్మగారు ఇచ్చారని చెప్పేసి కూర గుమ్మడికాయ ముక్కలు అయితే తీసుకొచ్చేయడండి, కూర వండుకోమని చెప్పేసి. కాకపోతే అవి ఇప్పుడు అంత కూరలు అవి ఎవరు తింటారులే అని నేనైతే ఇంకా స్వీట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంక వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారి స్టవ్ అది శుభ్రం చేసేసుకుని అప్పుడైతే ఇంకా హల్వా చేద్దామని అనుకుంటున్నాను. హల్వా చేయాలని ఫస్ట్ నెయ్యి కావాలి. ఆ నెయ్యి కూడా ఇది లే మే అది నెయ్యి కూడా లేదు, మేగడైతే ఉంది కానీ నెయ్యి లేదు. ఇంక ఇవన్నీ చెయ్యాలి, చూస్తాను, వీలైతే స్వీట్ చేస్తాను నెయ్యి అది చేసి, లేదు అంటే ఊరుకుంటానండి. ఇంకా ప్రస్తుతానికి అయితే మాత్రం ఇక్కడ వంట అయితే మొదలు పెట్టేసాను. ఇంక పొద్దున్న నాన్ వెజ్ కర్రీస్ అయితే పొద్దున్న వండితే సరిపోద్ది, ఇంక సాయంత్రం పని ఉండవు. పొద్దున్న మాత్రం కొంచెం పనిగా ఉంటుంది. అదే వెజ్ కర్రీస్ అయితే ఏ పూటకు ఆ పూట వండుకోవాలి, ఎందుకంటే ఒకటే అలా చేసుకుంటాం. నాన్ వెజ్ కర్రీస్ అయితే రెండు మూడు చేసుకుంటాం కాబట్టి పొద్దునకి సాయంత్రానికి అయితే సరిపోతుంది. నాకైతే మాత్రం పొద్దున్న తిన్నానంటే సాయంత్రంకి అస్సలు తినలేను. మళ్ళీ ఏదో ఒక పచ్చడో లేదా ఏదో ఒక ఫ్రైయో చేసుకుని మామూలు వెజిటేబుల్ తిన్ తినగలుగుతాను. పొద్దున్న సాయంత్రం ఇదైతే అస్సలు అవ్వదులేండి. కాకపోతే తినేయాలన్నా ఒక ఇది అంతే, ఇంక ఈ వారం వచ్చింది కదా ఖచ్చితంగా తినేయాలి అన్నట్టు ఉంటుంది. నాకైతే మాత్రం చికెన్ అంటే చాలా ఇష్టం. కాకపోతే చికెన్ మరి తెచ్చుకోవద్దు అంటున్నారు కాబట్టి మనం చికెన్ జోలికి అయితే వెళ్ళలేదులేండి. చికెన్ కానీ సోనీకి ఎగ్స్ కూడా ఆమ్లెట్లు వేయట్లేదు, ఎందుకులేమో వద్దన్నప్పుడు మానేయాలి కదా అని చెప్పేసి ఇక్కడైతే ఫ్రైకి అయితే కలిపేసాను. కలిపేసి ఒక అరగంట అయితే పక్కన పెట్టే పక్కన పెట్టేసాను. నా అంతే కొంచెం బాగుంటాయి కదా అని చెప్పి టైం లేకపోతే అలాగే చేసుకోవచ్చులేండి. టైం ఉంటే మాత్రం ఒక పావు గంట అరగంట పక్కన పెడితే లోపలికి అంతా పట్టి తొందరగా అయితే వేగిపోతుంది, టైం అస్సలు పట్టదు. ఇంక ఇలాగైతే ఇంకా అవి కలిపేసి పక్కన పెట్టి ఇంకా పులుసుకి అయితే రెడీ చేసుకుంటున్నాను. పులుసు కూడా కొంచెం చాలా తక్కువ పెడదాంలే, మళ్ళీ అది అక్కడెక్కడ పెట్టాలి ఫ్రిడ్జ్లో అది అని చెప్పేసి. ఎందుకంటే ఇంక రేపు కూడా మామూలుగా అయితే రేపు లక్షవారం వండను అనుకోండి, కానీ ఇంక ఇవాళ ఇంక రేపు పిల్లలు అవి ఉంటారు కాబట్టి ఇంక రేపు అయితే వండుతాను. అలాగే మా పెద్దోడికి ఏదో ఒక పచ్చడి కూడా పెట్టివ్వాలి, ఇంక చూడాలి ఏ పచ్చడి పెట్టాలో. ఇంక ఇక్కడైతే పులుసు అయితే మాత్రం ఈరోజు కొంచెమే పెట్టినందుకో ఏమో తెలీదు, చాలా టేస్ట్గా అయితే వచ్చింది. ఇంకా మా అమ్మ నాకు ఇష్టం అని చెప్పేసి ఎండు మెత్తల్లో వంకాయ కూర అయితే వండి పంపించింది. అంటే నాకు చెప్పలేదు ఫస్టే వండుతానని పంపించింది, మా నాన్న అయితే తీసుకొచ్చారు. ఎండు చేపలు ఎక్కువ వండనులేండి నేను ఇక్కడైతే, వీళ్ళు ఎవరో పెద్దగా తినరని చెప్పేసి నేను వండను. అందుకు మా అమ్మ అయితే మాత్రం వండుద్ది అప్పుడప్పుడును. ఇంక మా అమ్మ ఆ కూరలో ఈ కూరలో ఫుల్గానే అయిపోయినాయి కూరలన్నీ. ఇంకా పక్కన అయితే ఇంకా ఫ్రై కూడా వేసేసాను. ఫ్రైకి అయితే కొంచెం పలచగా అయితే కోసేసారండి ముక్కలు, బయటే కోయించుకొచ్చేసారు. అదే పలచగా కోసేయటం వల్ల ఏంటంటే కొంచెం తొందరగా బాగా క్రిస్పీగా అయిపోయినట్టు అయిపోయింది, కొంచెం సాఫ్ట్గా లేకుండా. అంటే కొంచెం దలసరి ఉంటే బాగుంటుంది. బయట వాళ్ళు అయితే ఫ్రైకి తాటగుంటేనే బాగుంటుంది అంటారు, కానీ నాకైతే కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంక ఇక్కడ అన్నీ కలిపేసి మసాలా అయితే అన్నీ రెడీ చేసేసే ఉన్నది కాబట్టి చాలా పది నిమిషాల్లో అయిపోయిందిలేండి. చాలా సింపులే, అన్నీ కలిపేసుకుని ఫ్రై చేసుకోవడమే కదా. ఇంక ఇక్కడైతే ఫ్రై కూడా వేసేసాను. అలాగో పక్కగా అయితే పులుసు కూడా అవుతుంది. పులుసు కూడా పులుసు వేసేసుకోవడమే, ఇంక చింతపండు పులుసు వేసేసుకోవడమే. చ కొంచెం కొంచెమే నేను కొంచెం ఎక్కువ రకాల కింద చేస్తానండి. ఒక్కటే ఐటెం ఎక్కువ చేసాను. ఆ ఒక్కొక్క రెండు ముక్కలు రెండు రకాల కింద, అంటే ఒకటి తిన్న తర్వాత అయినా ఒకటి తింటారు కదా అని చెప్పేసి ఇంకా అలాగైతే నేను కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు కదా, మొత్తం ఒకటే పొద్దున్న సాయంత్రం వరకు తినాలంటే తినలేరు కదా అని చెప్పేసి కొంచెం కొంచెంగా చేస్తాను, ఒక రెండు మూడు రకాలు అన్నట్టు. ఇంకా సరిపోలేదనుకోండి మళ్ళీ వండుకోవచ్చు కదా అలా అనేసి. ఇంక ఇక్కడైతే చింతపండు పులుసు అయితే వేసాను. నిజంగా చాలా బాగుందండి పులుసు అయితే. ఈరోజు అయితే ఫస్ట్ నేనే పెట్టుకుని తిన్నాను. అంటే ఇంకా మా పెద్దోడు ఎలాగో వస్తున్నాడు కదా, వాడు కూడా తింటాడు కదా అంటూ ఇంకా నేను కూడా తొందరగానే పెట్టేసుకుని తినేసాను అనమాట. చాలా బాగుంది పులుసు అయితేని, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి పులుపు అదిని.
చాలా టేస్టీగా అయితే వచ్చింది. అంటే కొంచెం పెట్టినందుకేమో మరి చాలా బాగుంది, అందరికీ నచ్చింది కర్రీ అయితే ఈరోజు. ఇంచుమించు ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది అనుకోండి, కాకపోతే ఒక్కొక్క రోజు ఇంకా ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది కదా, అలాగైతే ఉంది రోజు పులుసు.
ఇంకా మీలో ఎంతమంది మాలా ఒక్కరోజే తింటామని చెప్పి ఇలా రెండు మూడు రకాలు తింటారో నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. మా ఇంట్లో అయితే మాత్రం ఇలాగే ఉంటుంది. ఒక్కొక్కసారి బుధవారం కూడా ఏదన్నా వచ్చినాయి అనుకోండి, ఏదన్నా కొంచెం మంచి రోజులు ఏమైనా వచ్చినాయంటే అప్పుడు కూడా తినం. ఇంకా అలా మాత్రం ఈరోజు అయితే బుధవారం అయితే ఇలా ఉంది పులుసు, చూసారా ఎంత బాగుందో. ఇంకా సరే భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంక సర్లే ఖాళీగానే ఉన్నాను కదా, బద్దకించేసాను, కాకపోతే ఖాళీగానే ఉన్నాను కదా అని మళ్ళీ మజ్జిగ అయితే చేసి ఇంక వెన్న అయితే తీసి <clears throat> ఇంక నేను ఆ వెన్న అయితే కాసుకుని ఇంకా హల్వాకైతే మొదలు పెట్టేసాను. పొర్లే తింటారు కదా అని చెప్పి ఆ ముక్కలు వేస్ట్ అయిపోవడం ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే తురుముకుంటే బాగుంటుందండి అది. కాకపోతే నేనైతే మిక్సీ వేసేసాను, కొంచెం గట్టిగా ఉంది, కొంచెం మెత్తగా ఉంటే తురిమితే బాగుంటుంది. ఇంక ఇక్కడ పక్కనైతే నెయ్యి కూడా కాసేసుకుంటున్నాను. ఇంక నెయ్యి కాసేసి ఇంకా స్వీట్ అయితే ఇవన్నీ రెడీగా ఉంటే స్వీట్ ఎక్కువ టైం ఏం పట్టదులేండి, అది వేసి కలపడమే కాబట్టి.
ఇక్కడైతే పంచదార, నెయ్యి, ఇలాచి, కొంచెం బాదం పప్పు అన్నీ రెడీ చేసేసుకుని ఇంకా ఒకదాని తర్వాత అయితే ఒకటి వేపేసి ఇంకా కలిపేసానులేండి. స్వీట్ అయితే మాత్రం బాగానే ఉంది, కొంచెం స్వీట్ తక్కువైంది అన్నాడు మా పెద్దోడైతేని. కాకు కొంచెం పచ్చిగా ఉన్న గురించి ఎక్కువ ఆ ఫ్లేవరే తెలుస్తుంది, గుమ్మడికాయదే తెలుస్తుంది, కానీ బాగుంది. ఇంకా ముగ్గింది అయితే అది కొంచెం మరీ పండిన కాయ లాంటిది అయితే ఇంకా బాగుండు, కానీ ఇప్పుడు కూడా చాలా బాగుంది, తిన్నారు అందరూను. ఇంక నేను కొంచెం షుగర్ తక్కువ వేసి బెల్లం వేసి చేద్దాం అనుకున్నానండి, కాకపోతే బెల్లం నా దగ్గర సరిపడగా అయితే లేదని చెప్పి మొత్తం పంచదార వేసేసి చేసేసాను. ఇంక మా పెద్దోడు అయితే వచ్చాడు. ఇంక మా పెద్దోడు వస్తే వాడికి ఫస్ట్ అన్నం పెడదాం అనుకున్నాను, కానీ అన్నం వద్దు, స్మార్ట్లో తెచ్చిన అప్పడాలు ఉంటే ఏ పని చెప్పాడని ఇంకా అవైతే వేపుతున్నాను. వాడు కొంచెం లేట్ అవుద్ది అంటున్నా కానీ చాలా తొందరగానే వచ్చేసాడు. ఇంకెప్పుడు వాళ్ళ డాడీకి అయితే ఫోన్ చేస్తాడు, వచ్చి అక్కడికి వెళ్ళి తీసుకొస్తారు. ఈసారి అయితే వాడే ఇంకా బస్సు అయితే ఎక్కేసి వచ్చేసాడు. ఇంకా ఏడు ఏడున్నర కల్లా వచ్చేసాడులేండి. ఇంక మేమిద్దరం కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా ఆడికైతే అన్నం అయితే తినిపించేసి స్నానం చేసి వచ్చేయమని ఇంకా అన్నం అయితే తినిపించేసాను. ఇంక ఈ లోపు అయితే మా చిన్నోడు కూడా వచ్చాడు. మా చిన్నోడు వచ్చి ఇంకా వాళ్ళ అన్నయ్య ఏమేం కొత్త ఏమన్నా కొనుక్కున్నాడో ఇంకా వాడికైతే చూసుకోవడమే పని. ఇంకా అలా చూసుకుంటూ అయితే ఇంకా చేసేసాడు. ఇంక నేను ఈ లోపు అయితే ఇంక ఇంట్లో చక్కబెట్టుకోవాల్సినవి, స్టవ్ అది కడుక్కోవాల్సినవి, ఇంక ఈ పనులన్నీ నేను చూసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇంక అదే అంటున్నాడు, రామ్మ తొందరగా పని చేసేసుకునిరా, సినిమాలు ఏమన్నా పెట్టుకుందామని. మా పెద్దోడు వస్తేనే ఎక్కువ సినిమాలు చూస్తాం, చిన్నోడు కూడా పెడతాడు. కాకపోతే ఈ ఈ మధ్యన టెన్త్ అని చెప్పి మేము వాడిని సినిమాల జోలికి అయితే వెళ్ళనివ్వట్లేదు. ఇంక ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేస్తున్నాయి కదా, ఇంక ఈ నెలే కదా మళ్ళీ సినిమాలు ఎందుకులే అన్నట్టు. ఇంక ఎలాగే వీడు వచ్చాడు, నువ్వు పని చేసుకుని వచ్చే తొందరగానే తండేలు అది మూవీ పెట్టుకుందాం అని చెప్పేసి అంటుంటేనే నువ్వు అన్నం తినేసారా అప్పుడు పెట్టుకుందాంలే అనేసి ఇంక నేనైతే ఇంకా
ఇక్కడైతే మా పెద్దోడు సడన్గా వచ్చాడు కదండి. మా సోనుగాడికి అయితే ఇంక అస్సలు ఆనందం
నన్ను అంటుకోకరా.
దాన్ని అట్టుకోక ఒకసారి పాపం.
తట్టుకోలేకపోతుంది. ఇంకా ఆడి దగ్గరే కూర్చుంటుంది. ఆడే ఏదో చే చేయి మీద తలేసి రుద్దాలంట. ఇంక మా చిన్నోడు వచ్చాడు, ఇంకేవో చాక్లెట్స్ అవి ఉంటే తీసుకుంటున్నాడు. ఇంక ఈ లోపు నేనైతే ఇస్త్రీ కూడా చేసుకుందాంలే, ఎలాగో మూవీ పెట్టారు కదా అని చెప్పేసి నేనైతే ఇస్త్రీ చేసుకుంటున్నాను. ఇంక మా పెద్దోడేమో దొలుతున్నాడు భోజనం అది చేసేసి. ఇంకా ఈయనైతే రాలేదండి. ఇంక ఈ వీడియో ఈ రోజుకి ఇక్కడికి ఇంతే. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.